హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకలు మొదలయ్యాయి. ఈ పండుగ సంతోషం, బంధుత్వం, ఆహారం, ఆనందంతో కూడి మనం జరుపుకునే పండుగ. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఈ సంక్రాంతి పండుగల్లో పాటించే ఆచారాలు ఎందుకు చేస్తామనేది? సంక్రాంతి అనేది కేవలం సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం మాత్రమే కాదు, దీని వెనక మనకి తెలియని కథలు చాలానే ఉన్నాయి. మన సనాతన ధర్మంలో ప్రతి ఆచారం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంటుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ వెనుక ఉన్న అద్భుతమైన కథలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతి పండుగలో మొదటి కథ భగీరథుడు గురించి. పూర్వం సాగరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు 60,000 మంది కొడుకులు. వీళ్ళంతా ఒకసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సుని భంగం చేశారు. దాంతో కపిలముని వాళ్ళందరినీ బూడిదగా మార్చేశారు. ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తేనే కాని వారి ఆత్మ శాంతించదని తెలుస్తుంది. ఆకాశంలో ఉండే గంగను ఎవరూ నేల మీదకి తీసుకురాలేకపోయారు. అయితే సాగరుడు వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు. ఆయన తపస్సుకు మెచ్చి సంక్రాంతి రోజునే గంగామాత నేల మీదకి అవతరించిందంట. అయితే భగీరథుడి కృషి అనేది మనకు ధర్మం మరియు ప్రయత్నం యొక్క శక్తిని చూపిస్తుంది. మనం సనాతన ధర్మాన్ని పాటిస్తూ కష్టపడి నిజాయితీతో ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు మనం సాధించవచ్చు. సంక్రాంతి గంగిరెద్దుల వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుణ్ణి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించారు. దేవతలంతా తలా ఓ ఆయుధాన్ని పట్టుకుని నందితో కలిసి గజాసురుడి దగ్గరకు బయలుదేరారు. వీళ్ళ ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదైనా వరాన్ని కోరుకోమని అడిగారు. అయితే ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుణ్ణి బయటకు పంపమని వరాన్ని అడిగారు. అలా ఆనాడు శివుణ్ణి పొందేందుకు చేసిన హడావుడే ఇప్పటి గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది అని చెబుతున్నారు. మనం కనుమ పండగ రోజున పశువులను పూజిస్తాం. అయితే దీని వెనక కూడా ఒక కథ ఉంది. అదేమిటంటే, ఒకసారి శివుడు నందిని పిలిచి భూలోకంలో అందరూ రోజూ ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకు ఒక్కసారే ఆహారం తీసుకోవాలని చెప్పి రమ్మన్నారు. కానీ నంది మాత్రం అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకు ఒకసారి నూనె పట్టించాలి, స్నానం చేయాలి అని చెప్పిందంట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజూ తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సహాయపడాలని శపించాడు. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. కనుమ రోజు పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తుంటారు.
సంక్రాంతి అనగానే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ గాలిపటాలు ఎగరేస్తాం కదా. దీనికి కూడా ఒక కథ ఉంది. అది ఏమిటంటే, సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారు. దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలు ఎగరేయాలని చెబుతారు. మనందరికీ సంక్రాంతి అంటే మొదటిగా గుర్తొచ్చేది హరిదాసు. ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకు కూడా ఒక ప్రత్యేకమైన కథ ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమికి చిహ్నమని చెబుతారు. అందుకే ఆ పాత్రని హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయి ఇంటికి చేరుకున్నాకనే దాన్ని కింద దించుతారు. ఇవండి సంక్రాంతి ఆచారాల వెనక దాగి ఉన్న కథలు. ఇంకా గొబ్బెమ్మల దగ్గర నుంచి భోగిపళ్ళు వరకు సంక్రాంతిలో కనిపించే ప్రతి ఆచారానికి ఒక కథ ఉంటుంది. ఈ సంక్రాంతి కథలు మనం ఎలా జీవించాలో, ఆధ్యాత్మికత విలువల్లో ఎలా ముందడుగు వేయాలో చెబుతున్నాయి. సనాతన ధర్మంలో ప్రకృతి, దేవతలు మరియు మనం అన్నిటినీ మధ్య ఉన్న సంబంధాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన హిందూ ధర్మ ఆచారాలను మన భవిష్యత్ తరాలకు తెలియజేసి మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.